ప్రశ్నించే గొంతుకలకు, లేదంటే సమాజంలో ప్రజల కోసం కష్టపడే వారికి 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ పాలనలో దోపిడే పరమావధిగా ముఖ్యమంత్రిని చూసి మంత్రులు, మంత్రులను చూసి ఎమ్మెల్యేలు, వాళ్ళందరిని చూసి ఐఏఎస్లు, ఇంకా ఐఏఎస్లే కాదు జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు కూడా కొంతమంది తప్ప మిగతా వాళ్ళు మొత్తము దొడ్డిదారినికి ఆశ్రయించి అడ్డగోలిగా దోసుకున్నారు. అలాంటి వాళ్ళను ఇలా కొంతమంది పోలీసులు, కొంతమంది అందరు కూడా చేసినప్పుడు తీన్మార్ మల్లన్న విశ్వరూపము ఎత్తి ఖచ్చితంగా ప్రశ్నించిండు, భయపట్టించిండు. ఆయన మీద ఆరోపణలు ఎన్ని ఉన్న చాలా మందికి మాత్రము భయం అనేది పుట్టేలా చేసినటువంటి వ్యక్తి. అంతకు మొదలున్న శాటిలైట్ స్థానాలు బాగా బలిసినోళ్ళే కాబట్టి, ధనవంతులే కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా లోపట లోపట ప్రభుత్వంతో కానీ అధికారులతో కుమ్మక్కాయ అడ్డగోలే దండుకునే కార్యక్రమాలు పెడితే, ఇలా తీన్మార్ మల్లన్న లాంటి వాడు వచ్చిన తర్వాత ప్రశ్నించే వ్యక్తులు చాలా మంది పెరిగి ఎంతో మందిని తీన్మార్ మల్లన్న తయారైనటువంటి సమాజంలో చేసినటువంటి ఘనత కూడా తీన్మార్ మల్లన్నకే ఉంది. ఏదేమైనా తీన్మార్ మల్లన్నకు ఒక గ్రాడ్యుయేట్ MLC నుంచి కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే అవకాశం ఇస్తే 100కి 100% గెలుస్తారు. ఖచ్చితంగా ఆ గెలుపు ద్వారా కాంగ్రెస్ పార్టీకి బలం ఉంటుంది, తీన్మార్ మల్లన్నకు కూడా బలం ఉంటుంది. ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుక ప్రజల కోసం పనిచేసి చట్టసభల్లో పనిచేసే వారికి ప్రభుత్వము అహర్నిశలు అంటే ఇక్కడ జర్నలిస్టులు ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ 24 అవర్స్ ఇదే పని వీళ్ళది. నిద్రపోయేటప్పుడు తప్ప ఇలా ఖచ్చితంగా అదే పనిగా ప్రజల తరపున మాట్లాడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి జీన్స్ను నరనరాన పొనికి పుచ్చుకున్నటువంటి ప్రశ్నించే వాళ్ళు కూడా అందరూ కూడా ఈ ప్రజల తరపున ఉండడాన్ని మనం ఖచ్చితంగా స్వాగతం పలకాలి. 100కి 100%, 100కి 100% తీన్మార్ మల్లన్న యొక్క అభ్యర్థిత్వం కాంగ్రెస్ పార్టీ అంటే సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా విన్నింగ్ అనేది నల్లేరు మీద నడకనే ఉంటుంది. ఇవన్నీ జరగాలని, ఇలాంటి పరిణామాలు తీన్మార్ మల్లన్న కల కూడా సాకారం కావాలని చెప్పి AVM channel మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఖచ్చితంగా 100% ఇది సక్సెస్ వాటిలో పోతుందని కోరుకుంటూ, ఖచ్చితంగా లైవ్లో వచ్చిన మీ అందరి చేత సెలవు తీసుకుంటా ఉన్న అందరి చేత మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ AVM channel subscribe చేసి ఉండరా. అయితే నేను ఇంకోటి, ఇప్పుడు తీన్మార్ మల్లన్నను ఎందుకు ఎమ్మెల్సీగా ఎన్నుకోవాలి అని చెప్పి అనేటోళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు కూడా. అయితే ఆ ఒక్కటి చెప్పి మీకు ముగిస్తా. తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీగా చాలామంది, ఎందుకంటే తీన్మార్ మల్లన్న అభిమానులు నాకు తెలిసి క్యూన్యూస్ అనేది భారతదేశంలోనే 20,000కు పైగా ఎట్ ఏ టైం లైవ్ చూసే ఛానల్ ఏకైక ఛానల్ తీన్మార్ మల్లన్న ఛానల్, ఇలా డౌట్ లేదు. అలాంటి ఛానల్ నడిపేటువంటి తీన్మార్ మల్లన్నకు ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు. నిజంగా ఒక అధికార పార్టీ కేసీఆర్ నడుపుతున్నటువంటి ఒక విధ్వంసమైనటువంటి అధికార పార్టీ, ఆ అధికార పార్టీకి ఒక మామూలు రూములో ఒక స్టూడియో ఏర్పాటు చేసినటువంటి జర్నలిస్టు లక్షలాది మంది హృదయాలను చురగొని ఓట్లు వేయించుకుని 1,49,000 ఓట్లు పడ్డాయంటే ఎంత పెద్ద ఎత్తున ప్రజల గుండెల్లో తీన్మార్ మల్లన్న స్థానం సంపాదించుకుని అనేది మనం చూడవచ్చు. ఇలాంటి తీన్మార్ మల్లన్న లాంటి ప్రశ్నించే గొంతుకలో సమాజంలో ఒక వీళ్ళని ఏమనాలంటే క్లీన్ చేస్తారు కదా, చెత్తను క్లీన్ చేసేటువంటి ఒక దాన్ని ఏమన్నా వాడచ్చు మనం, ఏ పదమైనా వాడచ్చు. అంటే ఒక దరిద్రాన్ని, ఒక పాడును, ఒక కుళ్ళును క్లీన్ చేసేటువంటి వ్యక్తులుగా తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు పనిచేయడం అంటే ఇది అతిశయోక్తి కాదు. అలాంటి వ్యక్తుల తీన్మార్ మల్లన్న కూడా ఆ కష్టపడ్డందుకు ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వాన్ని తప్పులను ఇలా ఆవేశంగా ప్రతి మూలకు ప్రతి కారణకు ఒక సాధారణ భాషలో వాళ్ళందరికీ చేరవేసినటువంటి తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా 100కి 100% సక్సెస్ అయిందని చెప్పవచ్చు. ఇలాంటి సక్సెస్ అయిన వ్యక్తికి MLC ఇవ్వడము తప్పేం లేదు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గుర్తించింది అని నమ్ముతున్న తీన్మార్ మల్లన్న దానికోసము అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. అంటే ఆయన పార్టీలో చేరి తక్కువ కాలమే అయినా 100కి 100% ప్రయత్నం మాత్రం చేస్తా ఉన్నాడు. ఇంకా ఎక్కడ కూడా నేను కూడా ఇలాంటి వ్యక్తులకు సముచిత స్థానం ఇవ్వాలనే కోరుకుంటున్నా. ప్రశ్నించే గొంతుకలు అనేటివి చట్టసభల్లో ఉండాలి. బట్టెవాజిగాళ్ళు, మోసగాళ్ళు, దొంగలు, బోకర్ దందాలు, పత్తాల ఆటలగాళ్ళు, చీటింగ్ దందాగాళ్ళు ఇలా ఖద్దరు బట్టలు వేసుకొని డబ్బులు ఖర్చు పెట్టి ఏదో బర్త్డేల పేరు మీద, ప్రోగ్రాంల పేరు మీద ప్రజల్లో ఏదో ఉన్నట్టు నటించేటువంటి బ్లాక్ మనీ దందాగాళ్ళు కాకుండా నేరుగా పొద్దుగాల లేస్తే తెల్లందాకా మొత్తం కూడా ప్రజలతోని మాట్లాడుతూ ప్రజా సమస్యలు తీరుస్తూ ప్రజల ఆకాంక్షల కోసం పనిచేసేటువంటి జర్నలిస్టులను, దమ్మున్నోన్ని, ధైర్యం ఉన్నోన్ని, నిజంగా రాజకీయాల్లో ప్రవేశించాలని చట్టసభలో పోవాలన్నటువంటి బలమైన కోరిక ఉన్న వాళ్ళను ప్రభుత్వం ప్రోత్సహిస్తేనే ఒక మంచి పని జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నా. 100కి 100% తీన్మార్ మల్లన్నను ఈ దిశగా ఆ దిశగా ప్రోత్సహించాలని కూడా, ఆ దిశగా పంపించాలని కూడా నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు MLC ఇవ్వడం ద్వారా చాలా మంచి పేరు వస్తుంది. ప్రశ్నించే గొంతుకకు ఒక, అంటే నిజానికి ఏదేమైనా మామూలు విషయం కాదు. గంటల తరబడి, రోజుల తరబడి ఆ టీవీల ముందు మాట్లాడడము, అది కూడా ఆవేశంగా మాట్లాడడం, ప్రతి సమస్యను చేయడం, సాల్వ్ చేయడము అంత చిన్న విషయం ఏం కాదు. స్పాంటేనియస్గా మాట్లాడలే, సందర్భాన్ని మాట్లాడాలి. లక్షలాది మంది మన తాన పని చేసిన వాళ్ళు కూడా మన బయటకు పోయినాక ఫోన్ చేస్తాడు, తిడతారు, ఇబ్బంది పెడతారు. ఇలాంటి సందర్భాలు అయినప్పుడు, ఇలాంటి సందర్భాలు మనం చూసినప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అంటే 100% ఈయన దగ్గర పనిచేసిన తప్ప నేను అనట్లేదు. ఈయన చనువు కావచ్చు, ఇంకేమైనా తప్పులు కావచ్చు, ఇంకేమైనా ఉండి ఉండవచ్చు. ఉండి ఉంటే దాన్ని ఆధారంగా సరే నేను 100% తీన్మార్ మల్లన్న తప్ప పనిచేసిన వాళ్ళు తప్ప అనట్లేదు, 100% తీన్మార్ మల్లన్న కరెక్ట్ అనట్లేదు. వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి సమస్యలను ఏదేమైనా వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నారు, ఏదేమైనా నేనేమంటానంటే మెజారిటీ ప్రజలను ఎడ్యుకేట్ చేసిన తీన్మార్ మల్లన్న 100కి 100% ప్రజాస్వామ్యంలో చట్టసభలకు పోవడానికి అర్హుడే. నేను ఇది మాత్రం చెప్పగలను. అర్హుడైనటువంటి తీన్మార్ మల్లన్నకు అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ, కల్పించాలని కోరుకుంటున్నాం. తీన్మార్ మల్లన్నకు అవకాశం కల్పించి చట్టసభలకు పంపాలి. నిజంగా తీన్మార్ మల్లన్న ప్రజలు గుర్తించరు, ప్రజలు యాక్సెప్ట్ చేసిర్రు. మొన్న దగ్గరికి వచ్చి ఓడిపోయాడు. నిజంగా కోదండరామ్ గారు మొన్న పోటీ చేయకపోతే, అంటే ఈక్వల్ వచ్చారు వీళ్ళిద్దరు, ఇట్లా ఇట్లా వచ్చారు. అంటే ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్లో మెజార్టీ ఓట్లు సాధించినటువంటి తీన్మార్ మల్లన్న, కోదండరామ్ ఇద్దరు కలిపితే బీఆర్ఎస్ అనేది చిత్తి ఎగిరిపోతుండే. ఆ విధంగా తీన్మార్ మల్లన్నకు నిజంగా కష్టపడ్డందుకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక ప్రశ్నించే గొంతుకై వెలిగినటువంటి ఒక భయంకరమైనటువంటి పాలనను, ఒక జైలుకు పోయినటువంటి జీవితం తీన్మార్ మల్లన్న అంత ఈజీ ఏం లేదు జీవితం. దాడులు జరిగినాయి. తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన కట్టెలు తీసుకొచ్చి మొత్తం పలగొట్టిరు. దాడులు జరిగినాయి, తిట్లు పడ్డాయి, తన్నులు పడ్డాయి, ఒక పోరాటం జరిగింది, జైలుకోవాల్సి వచ్చింది, పిల్లలతో దూరం ఉంచారు. అంటే అనేక పోరాటాల తర్వాత ఒక మనిషి ఏదైనా ముందుకు పోవాలి, సక్సెస్ కావాలి అంటే 100కి 100% ఇలా ప్రజలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రజా సమస్యలను తీరుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రజల యొక్క బావును కోరుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చట్టసభల్లో ప్రశ్నించిన వాడిని, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను ఖచ్చితంగా వీళ్ళు ముందుకు తీసుకుపోవాలని చెప్పి 100కి 100% తీన్మార్ మల్లన్న అన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఎలిజిబులే కాబట్టి ఆయనకు ఇవ్వాల్సిందిగా, ఖచ్చితంగా MLC స్థానం ఇచ్చి గెలిపించుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నా. 100కి 100% తీన్మార్ మల్లన్న యొక్క, తీన్మార్ మల్లన్న యొక్క ఆశయము, ఆయన యొక్క కోరికను కూడా తీర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళను ఇక నాకు తెలిసి తీన్మార్ మల్లన్న కన్నా ఎక్కువ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారని నేనేం అనుకోను పెద్దగా. మామూలు విషయంగా ఉదయము 6 గంటల నుంచి మొదలుపెట్టి ఉదయం 6 గంటల నుంచి మొదలు పెడితే, ఉదయం 6 గంటల నుంచి మొదలుపెట్టి మొదలు ప్రిపేర్ అయ్యి స్నానం చేసి రెడీ అయిపోయి 8 గంటలకు మొదలు పెడితే రోజు 2 గంటలు నాన్ స్టాప్గా 10 సంవత్సరాలు అలపెరగని పోరాటము చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా అలసిపోయిండని నేను చెప్తా. ఆర్థికంగా సక్సెస్ కావచ్చు, ప్రజల్లో గుర్తింపు వచ్చింది, ఆర్థికంగా సక్సెస్ అయ్యిండు. యూట్యూబ్ చరిత్రలోనే ఒక విధ్వంసం సృష్టించి ఒక ప్రభంజనం సృష్టించినటువంటి తీన్మార్ మల్లన్న నేనేమంటానంటే ఏం చేసినా అంటే మనకు చాలామంది మనకు పర్ఫెక్ట్ ఇంగ్లీష్ వస్తేనే మాట్లాడాలని, పర్ఫెక్ట్ హిందీ వస్తేనే మాట్లాడాలని, పర్ఫెక్ట్ తెలిస్తేనే మాట్లాడ కాకుండా ఇలా తనకు న్యాయం అనిపించినప్పుడు ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ముందుకు దూసుకెళ్తున్నటువంటి తీన్మార్ మల్లన్న చూసి చాలా మందికి స్వాంతన కలిగింది. ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. ఎక్కడో ఒక గ్రామంలో లేదంటే ఒక పోలీస్ స్టేషన్లో కానీ ఒక ఊర్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఒకటి తిట్టిండు. ఆ పోలీస్ ఆఫీసర్ను అడ్డ ఏ తోలు తీస్తా అని చెప్పి తీన్మార్ మల్లన్న మాట్లాడినప్పుడు, ఏ మనిషివా, మన ప్రజల జీతం ఇస్తారు, మనిషివా గాడిదివా, అట్లా కొడతావు ఇట్లా తిడతావు, లంచాలకి పడితే తిడితే ఏమైతుంది? ఒక్క పోలీస్ ఆఫీసర్ని తిడితే 100 మంది పోలీస్ అంబరు వాయమ్మ ఇంతో పరిశాన్ ఉందని చెప్పి భయపడిన సందర్భాలు ఉన్నాయి. అంటే తీన్మార్ మల్లన్న తెలుసు నాకు అని చెప్తే కూడా భయపడిన పోలీసులు ఉన్నారు, దొంగలు భయపట్టిరు, మోసగాళ్ళు భయపట్టిరు. అలా చాలా వరకు భూములు దోపిడీ జరిగినప్పుడు తాము చేసిన తప్పులు బయటేస్తామన్నప్పుడు చాలా మంది గుట్టు రైట్ అవుతుందని చెప్పి భయపడినటువంటి సందర్భం. సోషల్ మీడియా వచ్చినప్పుడు నిన్న అంటే మాలాంటి వాళ్ళందరూ తీన్మార్ మల్లన్న చూసిన, అంటే తీన్మార్ మల్లన్న వ్యక్తిగతం గురించి నేను మాట్లాడతాను. నేను ఒకసారి వ్యక్తిగతంగా పోయినా, నేను కలుద్దామని పోయినా, నాకు పెద్ద రెస్పాన్స్ ఏం రాలే, నాకు ఆయన నుంచి పెద్ద కేర్లెస్సే అనిపించింది. కానీ నన్ను ఒక్కరిని కేర్లెస్ చేసిండని, నాకు పెద్ద రెస్పాన్స్ చేయలేదని చెప్పి ఆయన యొక్క చేసిన పనిని నేను తక్కువ అంచనా. నాకు రెస్పాన్స్ చేయలేదని నేను పోయినప్పుడు కేర్లెస్గా చేయకుండా అన్న నేనెవరో తెలియదు, what I'm అంటే కరెక్ట్, నేనెంత ఒక చిన్న మామూలుగా ఒక చిన్న ఛానల్, తీన్మార్ మల్లన్న పెద్ద ఛానల్, నేను ఎవరో తెలియనప్పుడు అన్న సో అండ్ సో ఏదో చెప్పనీకి పోయినప్పుడు ఆయన పెద్ద రెస్పాన్స్ అనిపించలే. అంటే అందరికి అట్లే ఉంటారని ఇంకొంతమంది చెప్తే అట్లే అనిపించారు. కానీ ప్రశ్నించడాన్ని, ఆయన చేసిన పనిని నేను తక్కువ అంచనా వేసి చూడాలనుకోవట్లేదు. ఒక పని చేసినటువంటి వ్యక్తికి 10 ఏళ్ళు 20 ఏళ్ళు ప్రజల కోసం కష్టపడ్డటువంటి వ్యక్తికి మనం సముచితమైన స్థానం ఇవ్వడమే, ఒక గౌరవించడమే, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడమే మాలాంటి వాళ్ళకి ఇష్టం. ఒక కష్టపడ్డ వ్యక్తి, ప్రజల కోసం తప్పించినటువంటి వ్యక్తి కళ్ళల్లో ఆనందం చూడడమే మాకు ఇష్టం. కాబట్టి తీన్మార్ మల్లన్నకు MLC ticket ఇవ్వాలని, తీన్మార్ మల్లన్న ప్రభంజనం అంటే చిత్తు అంటే అతని పార్టీని బీఆర్ఎస్ను చిత్తు చేసి అద్భుతమైన మెజార్టీతో గెలవాలని, ఆ గెలిచినటువంటి మల్లన్న చాలా ఆనందంగా హ్యాపీగా ప్రజా సమస్యల కోసం చట్టసభలో కొట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న AVM ఛానల్గా నేను ఖచ్చితంగా చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఒక ప్రశ్నించే గొంతుకకు కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇస్తుందని ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. దానికి తగ్గట్టు కృషి తీన్మార్ మల్లన్నది ఉందని చెప్పి నమ్ముతూ ఖచ్చితంగా ముందుకోవాలని తీన్మార్ మల్లన్నకు ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.